నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 13th April 2025, ఆదివారం రాత్రి వీడియో తీస్తున్నా. నేను నిన్న జగిత్యాల్లో రాత్రి 11 గంటలకు బయలుదేరిన. నోయిడాకి వచ్చేసరికి 11 గంటల 35 నిమిషాలు అయింది సార్. ఇప్పుడు ప్రజెంట్ ఈ బండి టోచన్ కట్టుకొని ఢిల్లీకి బయలుదేరినాం. ఇంజన్ స్టార్ట్ ఉంది. అయితే మనం ఈ సిటీకి ఎంటర్ కావాలంటే పర్మిషన్ లేదు. డీజిల్ బండ్లు ఉంటే లైఫ్ అయిపోయిన బండికి అలో లేదు. సో దానివల్ల టోచన్ కట్టుకొని తీసుకుపోయే పరిస్థితి ఉంది. ఈ క్రేన్ రమ్మని ఇక్కడికి వచ్చి మేము ఒక దగ్గర దగ్గర 45-50 మినిట్స్ అవుతుంది వెయిట్ చేసినాం క్రేన్ వచ్చేదాకా. క్రేన్ వచ్చిన తర్వాత బండి తీసుకొని సిటీకి వెళ్తున్నాం. ఢిల్లీలో డీజిల్ బండ్లు లైఫ్ అయిపోయిన బండ్లు కొనకుర్రి, కొంటే ఈ పరిస్థితి ఉంటుంది. తర్వాత ఇబ్బంది పడతారు, అందరు పైసలు రిటర్న్ ఇయ్యరు. ఈ బండికి కూడా ఆడ ఎన్ని ఇస్తాడో తెలియదు. మనమైతే అడిగి తీసుకొని అయితే పోతున్నాం. వచ్చిన పోయిన ఖర్చులు మీద పడతాయి. ఈ క్రేన్ పైసలు మనమే పెట్టుకోవాలి, టోల్ గేట్లు మనదే, డ్రైవర్కు టెంపరవరీ మనమే ఇచ్చుకోవాలి. ఇప్పుడు రాంగ్ అంటే అందరం కలిసి వచ్చినాం కాబట్టి డ్రైవర్ ఏం అడగడు. కానీ పోయేటప్పుడు అయితే నేను డ్రైవర్కి పైసలు ఇచ్చే బండి పంపించిన గుంటూరు దాకా. మళ్ళీ గుంటూరు నుంచి జగిత్యాల దాకా పైసలు ఇచ్చే బండి వచ్చింది. జగిత్యాల నుంచి మేము అందరం మనిషి కోసేపు నడుపుకుంటూ ఐదుగురం నాన్ స్టాప్ వస్తే 24 గంటలల్లో ఢిల్లీలో ఉన్నాం. ప్రజెంట్ అయితే ఇప్పుడు నోయిడా నుంచి ఢిల్లీలోకి ఎంటర్ అవుతుంది బండి. ఇక్కడ మాత్రం బండి మొత్తం బ్యాన్ చేసిర్రు సార్. ఇప్పుడున్న గవర్నమెంట్ పైసలు ఇచ్చినా కూడా ఎన్ఓసీలు ఇస్తలేదు. మీరు ఎవరన్నా లైఫ్ అయిపోయిన బండ్లు కొనుక్కొని ఈ పరిస్థితి తెచ్చుకోకుర్రి. ఇక మనకంటే కొంచెం నెట్వర్క్ ఉంది కాబట్టి నడిచింది, కానీ లేకపోతే వేరే వేరే వాళ్ళకైతే నడకపోవు. వేరే డీలర్ అయినా కూడా కస్టమర్కు పాపం డబ్బులు రిటర్న్ కూడా ఇచ్చే పరిస్థితి ఉండకపోతుంది. అట్లా ఉంటుంది. అందుకోసమే ఈ వీడియో తీస్తున్నా. ఢిల్లీకి వచ్చి మాత్రం ఇబ్బంది పడకుర్రి. ఇది స్టోరీ బండిది. ఇది ఫోర్డ్ ఈకోస్పోర్ట్ గుంటూరు వాళ్ళకి ఇప్పించిన. మళ్ళీ గుంటూరు నుంచి జగిత్యాల వచ్చింది, జగిత్యాల నుంచి ఇప్పుడు ఢిల్లీకి వచ్చింది. ఇక దీన్ని రేపు ఎల్లుండి వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు దీన్ని డిస్మెటల్ చేసేస్తారు మొత్తం. బండి మొత్తం సూపర్ ఉంది. నాకే మనసు ఒప్పుతలేదు బండి. కానీ ఏం చేద్దాం, పేపర్లు లేకపోతే దీనికి ఏం వాల్యూ ఉంటుంది? బండి పేపర్లతోటే వాల్యూవే. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.